రెండేళ్లలోపు చిన్నారులను విధిగా మొబైల్ స్మార్ట్ ఫోన్ కు దూరంగా ఉంచాల్సిందే. ఆరేళ్ల దాటిన పిల్లలు కేవలం రోజుకు రెండు గంటలు మాత్రమే స్మార్ట్ ఫోన్ ఉపయోగించుకునే అవకాశం ఇవ్వాలి. చిన్నారులను టీవీలకు, ఫోన్లకు దూరంగా ఉంచాలని స్వీడన్ ప్రభుత్వం తల్లిదండ్రులకు సూచనలు జారీ చేసింది. అతిగా టీవీలు, ఫోన్లు చూడడం వల్ల వారి ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుందని తెలిపింది. రెండేళ్లలోపు చిన్నారులను టీవీలు, ఫోన్లకు పూర్తిగా దూరంగా ఉంచాలని తాజా మార్గదర్శకాల్లో వెల్లడించింది. చిన్నారులు టీవీలు, డిజిటల్ మీడియా ముందు గంటల కొద్దీ గడుపుతుండడం వారి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని హెచ్చరించింది. చిన్నారులకు స్మార్ట్ ఫోన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది స్వీడన్ ప్రభుత్వం. అయితే ఆరేళ్ల నుంచి పన్నెండేళ్ల లోపు పిల్లలు రెండు గంటలు టీవీలు, ఫోన్లు చూసేందుకు అనుమతిచ్చింది. పదమూడు ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల లోపు వారు రోజులో రెండు మూడు గంటలే టీవీలు, స్క్రీన్లు చూసేందుకు పరిమితం చేయాలని తల్లిదండ్రులను కోరింది. స్వీడన్లోని పదమూడు నుంచి పదహారు ఏళ్ల మధ్య వయసున్న పిల్లలు పాఠశాల సమయం తర్వాత సగటున రోజుకు ఆరున్నర గంటలు ఫోన్లు, టీవీలకు అతుక్కుపోతున్నారని అధ్యయనం ద్వారా తెలుసుకుంది ప్రభుత్వం. శారీరక శ్రమ, నిద్ర కోసం వారు ఎక్కువగా సమయం కేటాయించడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తూ పిల్లలు నిద్రకు ఉపక్రమించే ముందు ఫోన్లు, టీవీలకు దూరంగా ఉంచాలని తల్లిదండ్రులకు సూచించింది. ఇటు భారతదేశంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొంది. పిల్లలు స్మార్ట్ ఫోన్లో ఏం చూస్తున్నారో, ఏం బ్రౌజ్ చేస్తున్నారో తెలుసుకునే సమయం కూడా పేరెంట్స్ కు ఉండటం లేదు. నిజానికి నేటి తరం తల్లిదండ్రులకు పిల్లలు ఉపయోగించే ఫోన్ విషయంలో నిరంతరం నిఘా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ వారి వెనకాలే ఉండి ప్రతిదీ గమనించలేము కనుక వారి చేతికి మొబైల్ ఫోన్ ఇచ్చే ముందు వాటిల్లో కొన్ని సెట్టింగ్లను మార్చి ఇస్తే సరిపోతుందని అంటున్నారు నిపుణులు. మొన్న మొన్నటి దాకా చక్కగా సాగిపోతున్న కుటుంబాల్లో స్మార్ట్ ఫోన్ చిచ్చు పెడుతుంది. భార్యకో ఫోన్, భర్తకో ఫోన్, బామకో ఫోన్, పిల్లలకు తలో స్మార్ట్ ఫోన్ నేటి కాలంలో సర్వసాధారణంగా మారింది. ఇన్ని టెక్నాలజీలతో జనం శాంతిగా ఉంటున్నారా అంటే అది లేదు. ప్రతి ఇంటిలో ప్రవేశించిన స్మార్ట్ ఫోన్ అక్కడి జనానికి మనశ్శాంతి కరువయ్యేలా చేస్తుందని సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్ కు అడిక్ట్ అయితే వారి పిల్లలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఆ కుటుంబంలోని పసి హృదయాలు తల్లిదండ్రుల ప్రేమకు, ఆత్మీయతకు దూరం అవుతున్నాయి. నిజానికి ఆ పిల్లలు స్మార్ట్ ఫోన్ కోరుకోవడం లేదు. వారు కోరుకున్నదల్లా తమ పేరెంట్స్ తో గడపాలనుకుంటున్నారు. అందుకు వారు తెగ ఆరాటపడుతున్నారు. ఈ కొత్త పరిణామాలు నేటి తరం పిల్లల ప్రవర్తన, ఎదుగుదలపై దారుణమైన ప్రభావం చూపిస్తున్నాయి. స్కూల్కొచ్చే పిల్లల మొహాల్లో ఎక్కడా సంతోషం కనిపించడం లేదు. మొబైల్ ఫోన్ వినియోగం పెరిగాక వీధుల్లో పిల్లలు ఆటలు తగ్గిపోయాయి. ఓ పాఠశాలలో ఈ మధ్య జరిగిన సంఘటన స్మార్ట్ ఫోన్ ప్రభావం ఎంతలా ఉందో కళ్ళకు కట్టింది. ఆ పాఠశాలలోని పిల్లలకు ఓ ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్ పెట్టారు. పిల్లలు రాయాల్సిన అంశం ఏమిటంటే, మీరు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు అని. దానికి వారు ఓ వ్యాసం రాసుకుని రావాలంటూ ఆ పాఠశాలలోని మూడో తరగతి విద్యార్థులకు ఉపాధ్యాయుడు హోంవర్క్ ఇచ్చారు. అందులో కొందరు విద్యార్థులు తాము పెద్దయ్యాక ఏమేం కావాలనుకుంటున్నారో రాశారు, ఏ ఏ ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో రాశారు. మరికొందరు మాత్రం తాము ఆ స్మార్ట్ ఫోన్ గా మారిపోవాలని కోరుకుంటున్నట్లుగా రాశారు. అది చూసిన టీచర్లు కంగు తిన్నారు. ఇదేంటి ఇలా రాశారు అని వారిని అడగటంతో వారేం చెప్పారో తెలుసా?
తమ తల్లిదండ్రులు తమకన్నా ఎక్కువగా స్మార్ట్ ఫోన్లతోనే గడుపుతున్నారని, తమకన్నా వాటిని ఎక్కువగా ఇష్టపడుతున్నారని, అందుకే తాము వాటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నట్లు వివరించారు. ఈ సంఘటనతో ఆ పసి హృదయాలు తమ తల్లిదండ్రుల ప్రేమ కోసం ఎంతలా ఆరాటపడుతున్నాయో ఆ ఉపాధ్యాయుడికి తెలిసి వచ్చింది. ఒక్కసారిగా గుండె బరువెక్కినట్లుగా అనిపించింది. ఇది నిజం. ఈ ఒక్క పాఠశాలలోనే కాదు, దేశం మొత్తంలో, ప్రపంచం మొత్తంలోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తొంభై శాతం మంది తల్లిదండ్రులు తమ పిల్లలతో గడిపే సమయం కన్నా స్మార్ట్ ఫోన్లతోనే అధికంగా గడిపేస్తున్నారు. పిల్లలకు ప్రేమను అందించాల్సిన తల్లిదండ్రులు సెల్ ఫోన్లకు అడిక్ట్ కావడంతో పిల్లలు ఎదుగుదలపై తీవ్ర ప్రభావం పడుతుంది. దీంతో తల్లిదండ్రుల ప్రేమకు పిల్లలు దూరమై చెడు వ్యసనాలతో పాటు ఒంటరితనాన్ని కూడా కోరుకుంటున్నారని మానసికవేత్తలు చెబుతున్నారు. తల్లిదండ్రులు అండగా ఉండాల్సిన కీలక సమయంలోనూ తమకు తోడుగా లేరనే భావన వారిలో మొదలవడంతో మానసికంగా కృంగిపోతున్నారు. ఒక్కసారి ఫోన్ రింగ్ వినిపించగానే ఎన్ని ముఖ్యమైన పనులున్నా వదిలేసి వెళ్తున్న తల్లిదండ్రులు తమ పిల్లలు ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు. అది వారు గమనిస్తున్నారు. అయితే ఇది అందరికీ వర్తిస్తుందని కాదు, కానీ తొంభై శాతం మందికి ఇది వర్తిస్తుంది. అంతా ఇదే చేస్తున్నారు. వాస్తవానికి నేడు చాలా ఇళ్లల్లో ఇలాగే జరుగుతుంది. చాలా మంది తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్లోనే ప్రపంచంగా గడిపేస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఫోన్ల వైపే చూస్తున్నారు తప్ప పిల్లలు ఎలా చదువుతున్నారు, వారు ఎంత అందంగా ఉన్నారు అన్న విషయాలను మర్చిపోతున్నారు. వారు అడిగేదాకా వారికి ఏం కావాలనే విషయాలు పట్టించుకోవడం లేదు. గతంలో స్కూలుకు వెళ్లిన పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం వరకు పుస్తకాలతో కుస్తీ పట్టి ఇంటికి వస్తే తల్లిదండ్రులు వారిని ప్రేమగా పలకరించేవారు. రాగానే స్నానం చేయించి కొద్దిసేపు కబుర్లు చెప్తూ స్నాక్స్ తినిపించేవారు. తర్వాత దగ్గరుండి సాయం చేసి హోంవర్క్ చేయించేవారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ఎక్కువసేపు ఒక చేత్తో స్మార్ట్ ఫోన్, మరో చేత్తో గరిటతో గడిపేస్తున్నారు. సాయంత్రం వేళ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వారిలో చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు ప్రేమానురాగాల కోసం తాపత్రయపడాల్సి వస్తుంది. మరో మార్గం లేక తాము కూడా తమ స్మార్ట్ ఫోన్ లోనే తలదూర్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇంకా కొనసాగితే పసిపిల్లల్లో ఒంటరితనం పెరిగి పెను పరిణామాలకు దారితీస్తుందనే మానసిక వైద్యులు చెబుతున్నారు. తల్లిదండ్రుల ఆత్మీయత బాల్యానికి ఎంతలా దూరమవుతుందో తాజా పరిస్థితులే తెలియజేస్తున్నాయి. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో స్మార్ట్ ఫోన్ సర్వసాధారణమైంది. ఇంటి సభ్యులందరి చేతుల్లోకి స్మార్ట్ ఫోన్ వచ్చేసింది. నిద్రలేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు దాంతోనే గడుపుతున్నారు. ఒకరు ఆఫీస్ మెయిల్స్ చూస్తుంటే మరొకరు సరదా కోసం గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇంకొకరు ప్లే స్టోర్ లో యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఇలా నిత్యం ఏదో విధంగా స్మార్ట్ ఫోన్ కు అంకితమవుతూనే ఉన్నారు. పాఠశాలలో గడుపుతున్న పిల్లలకు సెలవుల్లోనూ తల్లిదండ్రుల ప్రేమ పూర్తి స్థాయిలో దక్కడం లేదు. పిల్లలు ఇంటి వద్ద ఉన్నప్పుడు తల్లిదండ్రులు వారికి సమయం కేటాయించడం లేదు. ఫోన్లకు బ్యాక్ కవర్, గొర్రిల్లా గ్లాస్ అంటూ ఖర్చు పెట్టే తల్లిదండ్రులు తమ పిల్లల సంరక్షణపై ఖర్చును, వారిపై శ్రద్ధను తగ్గిస్తున్నారు. తల్లిదండ్రుల్లో మార్పు వస్తేనే పిల్లల్లో కూడా మార్పు మొదలవుతుంది. వారి భవిష్యత్ బంగారుమయం అవుతుంది. పాఠశాలకు వచ్చే విద్యార్థుల్లో సంతోషం లేకుండా నిరుత్సాహంతో వచ్చేవారే ఎక్కువగా కనిపిస్తున్నారు. కొందరు విద్యార్థులు చదువులో ముందున్నా వారిలో మానసిక ఎదుగుదల మాత్రం లోపిస్తుంది. ఆటపాటలకు దూరంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు వారితో గడిపే ప్రతి విషయం వారితో పంచుకుంటే పిల్లల్లో తల్లిదండ్రులపై ప్రేమ, గౌరవం పెరుగుతాయి. కానీ అలాంటిదేమీ జరగడం లేదు. అది గుర్తించే స్వీడన్ మొదటిగా స్పందించింది. పిల్లలను విస్మరిస్తున్నారన్న విషయాన్ని గమనించి హెచ్చరించడం చేసింది. అలా మిగిలిన దేశాలు కూడా అలాంటి మరిన్ని చర్యలు తీసుకోవడం అవసరం అంటున్నారు విశ్లేషకులు. ఏది ఏమైనా ఇప్పుడు ఇదో సున్నితమైన సమస్యగా మారిపోయిందనడంలో సందేహం లేదు.